దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈనాటి పఠనాలు నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయము పరిశుద్ధ వచనములు ఐదు నుంచి పద్దెనిమిది వరకు మరియు సువిశేష పఠనము మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము పరిశుద్ధ వచనములు ముప్పై ఎనిమిది నుంచి నలభై రెండు వరకు. మనం మొదటి పఠనం చూసినట్లయితే ఫరో రాజు మోషే ద్వారా దేవుడు చేసిన అద్భుత కార్యములు చూసి కూడా గ్రహింపలేక తన హృదయాన్ని కఠినపరుచుకొని ఫరో సైన్యాన్ని ఇజ్రాయెల్ మీదకి పంపిస్తూ ఉన్నారు. అలాగే ఇజ్రాయేలు ప్రజలు కూడా ఫరో సైన్యము వారిని తరుముతూ వస్తుంది అని భయపడి మరి ముందు సముద్రము వెనక ఫరో సైన్యమును చూచి వారు భయపడి దేవుని మహా అద్భుతాలను మరిచిపోయి దేవుని మీద సనుగుతూ గొనుగుతూ మోషేను నిందించటము మొదలుపెట్టారు. కానీ మోషే దేవుని మీరు భయపడవద్దు, గట్టిగా నిలబడండి, యావే దేవుడు మీ పక్షమున పోరాడును, కదలక మెదలక ఉండండి అనేసని వారిని ధైర్యపరుస్తూ దేవుని తట్టు తిరిగి ఆకాశం వైపు చేతులెత్తి ప్రార్థించినప్పుడు యావే దేవుడు ఇజ్రాయేల్ ప్రజలు అవిశ్వాసముతో ఉన్నప్పటికీ దేవుడి కార్యాలను మర్చిపోయినప్పటికీ మరి యొక్క అద్భుతము జరిగించాడు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఆరిన నేలన వారిని నడిపించాడు. మనము అదేవిధంగా సువిశేష పఠనం చూసినట్లయితే ధర్మశాస్త్ర బోధకులు పరిసయ్యులు కూడా ఇజ్రాయేలు వలె కృతజ్ఞత లేని వారిగా ఉన్నారు. మరి యేసు ప్రభు ఎన్నో అద్భుత కార్యములు చేసి తను మనిషి కుమారుడిగా కనపరిచినప్పటికీ వారి హృదయాలను కఠినపరుచుకొని మరి యొక్క గుర్తును వారు యేసు ప్రభుని కోరారు.
మరి యేసు ప్రభు వారి మాటలు విని వారిని దుష్టులుగా, దైవభ్రష్టులుగా సంబోధిస్తూ, నేను ఇంకొ ఇంకొక గుర్తును మీకు చూపించను, కానీ పూర్వము చేసినటువంటి యోనా ప్రవక్త చిహ్నాన్ని నేను మీకు వివరిస్తానని చెప్పి, యోనా ప్రవక్త తిమింగల గర్భంలో మూడు పగళ్ళు మూడు రాత్రులు ఉండి ఉండి ఉన్నాడు. అలాగే మనిషి కుమారుడు కూడా భూగర్భంలో మూడు పగ మూడు పగళ్ళు మూడు రాత్రులు ఉంటాడని చెప్పి, మరి యోనా ప్రవక్త తిమింగల గర్భంలో ఉన్నప్పుడు ప్రార్థన చేసినప్పుడు ఆయనను మరి తిమింగలము నుంచి మరి తిమింగలము ఆయన కక్కివేసినప్పుడు అతను నినివే పట్టణానికి వెళ్ళి నినివే ప్రజలకు దేవుని శిక్ష గురించి వారికి వివరించినప్పుడు వారు వెంటనే రాజు నుంచి పశువుల వరకు వారు గోనె పట్టకట్టుకొని బూడిద చల్లుకొని ఉపవాసం ఉండి దేవుని యందు మరి దేవునితో దేవుని దగ్గర వారు మొరపెట్టుకున్నారు. మొరపెట్టుకున్నప్పుడు దేవుడు వారిపై జాలిపడి వారిని క్షమించి వారిని రక్షిస్తారు. వారు హృదయ పరివర్తన చెంది ఉన్నారు. మరి యోనా ప్రవక్త మాటలు విని యోన నినివే ప్రజలు మరి దేవుడే ఈ ప్రవక్త ద్వారా మాకు హెచ్చరిక చేశారు అనేసని వారు విశ్వసించారు. కానీ మనం చూసినట్లయితే ఇజ్రాయేలు ప్రజలు కానీ, ఫరో రాజు కానీ, ధర్మశాస్త్ర బోధకులు కానీ, పరిసయ్యులు కానీ ఎన్నో సూచక క్రియలు చూసినప్పటికీ, అద్భుత కార్యాలు చూసినప్పటికీ వారు దేవుని యందు విశ్వసించలేకపోయారు. వారి హృదయాలను కఠినపరుచుకున్నారు. అలాగే ఈనాడు ఈ తరము వారిగా మనము ఎన్నో బోధల్ని వింటూ ఉన్నాము, ఎన్నో అద్భుతాలను చూస్తూ ఉన్నాము. మన జీవితంలో ఎన్నో అద్భుత కార్యాలు జరుగుతున్నప్పటికీ మనము దేవుని యందు విశ్వసిస్తూ ఉన్నామా? మరి దేవుని కొరకు మనము జీవించటానికి ప్రయత్నం చేస్తున్నామా? మన హృదయాలను పరిశుద్ధపరచుకొని హృదయ పరి పరివర్తన చెందిన వారిగా మరి జీవిస్తూ ఉన్నామా? మరి ఈ తరము వారము ఈ లోకపరంగా అభివృద్ధి చెందుతూ ఉన్నాము, కానీ మన ఆత్మీయ జీవితము ఎలా ఉంది? మరి మనం ఆత్మీయ జీవితంలో వృద్ధి చెందుతూ ఉన్నామా లేదా ఒకసారి పరిశీలించుకుందాము. మరి అదేవిధంగా దక్షిణపు దేశపు రాణి దూర ప్రయాణం చేసి సొలొమోను జ్ఞానాన్ని తెలుసుకున్నది.
మరి ఈనాడు మనిషి కుమారుడి అంతకంటే సొలొమోను కంటే గొప్పవాడు ఈరోజు మన మధ్య ఉన్నాడు. మరి ధర్మశాస్త్ర బోధకులకు పరిసయ్యులకు చెప్తున్నారు, సొలొమోను కంటే గొప్పవాడు మరి ఇక్కడ ఉన్నాడు. అయినప్పటికీ వారు విశ్వసించట్లేదు. ముందుగానే ధర్మశాస్త్ర బోధకులకు దేవుని కుమారుడు ఈ లోకానికి వస్తాడని ప్రవచనము చెప్పి ఉన్నదని వారు గ్రహించినప్పటికీ మరి యేసు ప్రభుని నమ్మటానికి, విశ్వసించటానికి వారి హృదయాలను కఠినపరుచుకున్నారు. ఈరోజు ఎన్నో బోధలు మనం వింటూ ఉన్నాము. మన హృదయాలను కఠినపరుచుకుంటున్నామా? మన హృదయాలను సరిచేసుకొని దేవునికి సమీపస్తులుగా జీవించటానికి మనం ప్రయత్నం చేస్తున్నామా? మనము ఈరోజు ఈ బోధలు, ఎన్నో బోధలు మన గురువుల ద్వారా రకరకాల మరి సేవకులు వాక్యాన్ని బోధిస్తూ ఉన్నారు. మనం ఎన్నో బోధనలు వింటూ ఉన్నాము. వింటూ ఉన్నప్పుడు వింటున్నప్పటికీ కూడా మనము దేవుని సన్నిధికి రాలేకపోతూ ఉన్నాము. దేవుని యందు ఎదగలేకపోతూ ఉన్నాము. దేవుని యందు జీ సాక్ష్యంగా జీవించలేకపోతూ ఉన్నాము. మరి ఈ లోకపరంగా అయితే వృద్ధి చెందుతున్నాం, కానీ ఆత్మీయ జీవితంలో మనము వృద్ధి చెందట్లేదు. మనం ఈనాడు ఇశ్రాయేలు ప్రజల వలె మనము జీవించకుండా దేవుడు ఎన్నుకున్న బిడ్డలుగా వారు ఉన్నప్పటికీ వారు దేవుని మహిమలను, అద్భుత కార్యములను మర్చిపోయి మరి దేవుని మీద సనుగుతూ వస్తూ ఉన్నారు. ఈరోజు మనము కూడా ఏ సమస్య వచ్చినప్పటికీ మనము దేవుణ్ణి ఆశ్రయిస్తూ ఉన్నామా? దేవుని కార్యాలను మరిచి మరి దేవుడు నాకెందుకు ఇలా చేశాడని మనం కూడా గొనుగుతూ వస్తూ ఉన్నామా? కానీ యోనా ప్రవక్త తను తిమింగల గర్భంలో ఉన్నప్పుడు దేవుణ్ణి ప్రార్థించాడు. మనం ఎంత పాతాళంలో ఉన్నా, చనిపోయే స్థితిలో ఉన్నప్పటికీ మనం ప్రార్థించినప్పుడు మన ప్రార్థనలు దేవుడు ఆలకిస్తాడంట. మరి ఆలకించినప్పుడు మనము జవాబును అందిస్తూ మనము ఎలాంటి వారమైనప్పటికీ ఆయనకు మొరపెట్టినప్పుడు తప్పక ఆయన మనల్ని రక్షిస్తాడు, సహాయాన్ని చేస్తాడు. మరి ఇలాంటి ఈరోజు పఠనాలు, రెండు పఠనాల ద్వారా మనము తెలుసుకున్నది ఏంటి అంటే, మన హృదయాలను కఠినపరచుకోకుండా దేవుడు చేసినటువంటి కార్యాలకు దేవుని స్తుతిస్తూ ఇతరులకు సాక్షుల వలె మనం జీవిస్తూ, మరి ఏ విధంగా మోషే ప్రవక్త మరి ప్రజలందరూ ఆయన నిందించినప్పటికీ ఆయన వారికి ధైర్యపరుస్తూ ఆయన చెప్తాడు, దేవుడు తప్పక రక్షిస్తాడు అని చెప్తూ ఉన్నారు. అలా అదే విధంగా నినివే ప్రజలు కూడా మరి ప్రవక్త చెప్పినటువంటి మాటలకు లోబడి వారు పశ్చాత్తాపపడి హృదయ పరివర్తన చెంది వారి శిక్ష నుంచి మరి రక్షింపబడి ఉన్నారు. దేవుడి జాలిని పొందుకున్నారు. ఈరోజు మనము కూడా ఈ లోకంలో ఎన్నో రీతులుగా మరి పాపం చేసి ఉన్నాం. తెలిసి తెలియక కొన్ని పాపములు చేస్తూ వస్తూ ఉంటాం. పశ్చాత్తాపపడి దేవుని సన్నిధిలో మనము అడిగినప్పుడు దేవుడు మన మీద జాలి చూపించి మనల్ని శిక్షింపక ఆయన మనల్ని రక్షిస్తాడు. మరి ఈ విధంగా మనము దేవుణ్ణి ఆశ్రయించేవారిగా, దేవుణ్ణి విశ్వసించేవారిగా మనము జీవించటానికి ప్రయత్నం చేద్దాము. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.